డాక్టర్ చార్ల్స్ స్టాన్లీతో ఇన్‌టచ్ ప్రపంచవ్యాప్తంగా సువార్తను పంచుకుంటుంది. ఇప్పుడు ఇన్టచ్లో ఒక వాగ్దానమును ఎలా అడగాలి? బైబిల్లో ఎన్నో ఎన్నో అద్భుతమైన వాగ్దానాలున్నాయి. ఏదో ఒక రూపంలో విధంగా మనపై కృపతో ఒక వరాన్ని దయచేయాలని దేవుడు ఆలోచనను దేవుడు ప్రకటించడమే ఒక వాగ్దానము. వచనములలో వాగ్దానములు ఎక్కువ భాగంగా ఉంటాయి. మొదటి నుంచి తీసుకుంటే పూర్తి బైబిల్ అంతటా ఒకదాని తర్వాత మరొక వాగ్దానం మనకి దొరుకుతుంది. మన పట్ల దేవుని ప్రేమను తెలియపరచడం, మన పట్ల దేవుడు తీసుకునే కేర్ని తెలియపరచడం, మన కోసం దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడన్నది తెలియపరచడం, మనలో మన ద్వారా మరియు దేవుని యొక్క చిత్తము, సంకల్పము మరియు పథకాన్ని తెలియజేయడం మన జీవితం కొరకే కాదు గాని ఆయన పూర్తి రాజ్యం కొరకు. ఒకదాని తర్వాత మరొకటి, మరొక వాగ్దానము. దీని గురించి ఆలోచించండి. ఎన్ని శతాబ్దాలు గడిచిపోయాయి, అయినా ఒక్క వాగ్దానం కూడా మరిచిపోయినది లేదు. అవును, నిజం. ఆయన చేసిన ఒక్క వాగ్దానం కూడా ఎన్నడూ నెరవేరకుండా లేదు. మీరు నేను సేవిస్తున్నది అటువంటి దేవుణ్ణే. కనుక ఆ వాగ్దానాలన్నిటి గురించి ఆలోచించినప్పుడు, వాటిని మనకోసం చేశాడన్న నిజం గురించి ఆలోచించినప్పుడు ఆయనకు అవి మహిమను తెస్తాయి. అయితే వాటిని మనకోసం చేశాడాయన కనుక మన జీవితంలో అవి ముఖ్యమైన భాగం కావాలి. దేవుడిచ్చిన అన్ని వాగ్దానాలకై మన జీవితంలోని ప్రతి ఒక్కరోజు కృతజ్ఞతగా ఉండాలి. ఆయనను గురించి మీరు నమ్మే ప్రతీది, యేసును గురించి మీరు నమ్మే ప్రతీది, మీ పూర్తి నమ్మకపు సిస్టమ్ అనేది దేవుని యొక్క వాగ్దానముల మీద ఆధారపడి ఉంది. కనుక అవి ఎంత ముఖ్యమైనవన్న దాని గురించి ఆలోచించినప్పుడు చాలామంది జీవితాల్లోని విషాదాన్ని గుర్తిస్తాను. ఇక్కడ ఈ వాగ్దానాలన్నీ ఉన్నాయి అంటే ఈ ధనం ఉన్నట్లే ఈ వాగ్దానాలన్నీ ఉన్నాయి. అవును, ఎంతో లోతైన ఈ ధనము లెక్కించలేనంత, కొలవలేనంత వెడల్పైనది. ప్రజలు రోజు దాని చెంతనే జీవిస్తారు. అయితే క్లెయిమ్ చేయడానికి ఎన్నడూ ఆగరు. యేసుక్రీస్తుగా అనుచరులుగా ఉన్న దేవుని బిడ్డకు అదెంత ఘోరమైన పాపమో. దేవుని చేత చేయబడిన లెక్క పెట్టలేనన్ని వాగ్దానాలు ఉన్నా కూడా వాటిని మనం నెగ్లెక్ట్ చేయడం అంటే వాటిని అలా పడి ఉండనిస్తాం, ఫిర్యాదులు చేస్తాం, ఏడుస్తాం, మనకు లేని దాని గురించి ములుగుతాం. మన లోపల ఏం జరుగుతోందో, జీవితంలో మనం వేటన్నిటి నుంచి వెళుతున్నామో, ఇక్కడ దేవుని వాక్యములో మనకు కావలసినది గుర్తించకుండా నిజం పట్ల సున్నితంగా ఉండకుండా ఉంటాము. కనుక మీరు నేను వాగ్దానములను అర్థం చేసుకోవడం అన్నది చాలా ముఖ్యం. దేవుని యొక్క వాగ్దానములు అనే ఈ సిరీస్లో ఇది మన నాలుగవ సందేశం. ఈరోజు మనం ఒక వాగ్దానాన్ని మనదని ఎలా అడగాలో తెలుసుకుందాం. వాగ్దానం అనేది అన్వయించుకోలేనంత వరకు కాగితం మీద ఉన్న అక్షరాలు మాత్రమే. కనుక జాగ్రత్తగా వినమని మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాను. కొంత నోట్స్ తీసుకోండి, ఎందుకంటే బహుశా మీరు కోట్ చేసే వాగ్దానాలుంటాయి. ఎందుకని అర్థం చేసుకోగలరా? మీరు నిజంగా సత్యంగా ఈ వాగ్దానాలు మీకు అన్వయించుతాయని నమ్ముతారా? నమ్మాలనుకుంటున్నాను. కనుక మీరందరూ ఈ బైబిల్స్ని తెరిచి హెబ్రీయులకు పుస్తకాన్ని తెరిచి పదవ అధ్యాయాన్ని చూడండి. ఇక్కడ రెండు వచనాలను చదువుతాను. మనకు నమ్మకం కలిగించే మాట ఉంది, ఎందుకంటే హెబ్రీయులకు పుస్తకం అంతటా మనకు నమ్మకం ఇవ్వబడింది. తర్వాత ఈ ప్రజలందరూ కొన్ని కష్టాల నుంచి వెళుతున్నారు. వచనం వారికి సంబంధించి చెప్తుంది. ముప్పై నాలుగో వచనంలో అధ్యాయం పదిలో, ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియు అయిన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి. గొప్ప నష్టం కలిగే సమయాల నుంచి వెళుతున్నారు కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. దేవుని వాక్యంలో మీకు ఇష్టమైన వాగ్దానం ఏమిటని నేను మిమ్మల్ని అడిగితే చాలామంది వెంటనే చెప్పగలుగుతారు. చాలామంది చెప్పలేరు. ఎందుకంటే ఏదో ఒకలా మీరు ఒకలా వచనంలోని వాగ్దానము మీకు అన్వయిస్తుందన్న ఐడియాని నెగ్లెక్ట్ చేసినందున. కనుక మీ జీవితంలో ఈ వాగ్దానములు ఎందుకంత ముఖ్యమైనవి అన్నది మరియు వ్యక్తిగతంగా మీరు ఎలా ఆయన ఏం చెప్పాడో మరియు ఆ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయాలో మీరుగా ఎంచుకోగలరో దానిని అర్థం చేసుకోవడానికి కొన్ని విషయాలు స్పష్టం చేస్తాను. కనుక వచనం ఏం చెప్తుందో మనం చూద్దాం. నేను కొన్ని విషయాలను మ్యాక్స్ స్క్రీన్స్ మీద పెడతాను. అయితే ఈ పూర్తి సందేశంలోని ముఖ్యమైన భాగాన్ని నేను మరింత నోట్స్ ద్వారా ఇస్తాను, ఎందుకంటే మీరు దాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి కనుక. ఇప్పుడు విషయానికి వద్దాం. ఇప్పుడు ముందుగా వచ్చే ప్రశ్న ఏంటంటే, వాగ్దానాలను గురించి పూర్తిగా మాట్లాడుకోవడానికి మనం కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. అందులో మొదటి ప్రశ్న ఇదే: ఈరోజు వచనాల్లోని వాగ్దానములన్నీ మనకు అన్వయిస్తాయా? వచనాల్లోని వాగ్దానములన్నీ మీరేమంటారు? నాకు భయమేసింది మీరు అలా అంటారని. లేదు, అన్వయించవు. బైబిల్లోని అన్ని వాగ్దానములు ఈనాటి కొరకు కాదు. ఉదాహరణకు మిమ్మల్ని అడుగుతున్నాను, ఓ స్త్రీలారా, దేవుడు మీతో అంటాడని అనుకుంటున్నారా? మీకు తొంభై ఏళ్ళు వచ్చినప్పుడు బిడ్డ పుడతాడని? లేదు, అడగడు. అలాగే ఇక్కడ ఉన్న పురుషుల్లో ఏ ఒక్కరూ అనుకోరు తన వందవ ఏట తండ్రి అవుతానని. ఆ వాగ్దానం ఆయన అబ్రహం మరియు శారయికిచ్చాడు. ఈనాడు మనకు కాదు. కనుక ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది చాలా ముఖ్యమైంది. వాటిలో చాలా వాగ్దానములు మన కొరకు చేయబడలేదు. అవి మన కోసం ఎవరితో ఆయన మాట్లాడాడో వారికి చేశాడు. అంటే అది మీరు గాని వెనక్కి వెళ్ళి అబ్రహం జీవితంలో దేవుడు ఎలా వర్క్ చేశాడో చూస్తే, లేదా యెహోషువ జీవితంలో, లేదా యోసేపు లేదా దావీదు మరియు దానియేలు జీవితాలలో దేవుడు వ్యవహరించిన సిద్ధాంతాలను చూస్తారు, ఆయన ఏం చేశాడన్నది. ఇప్పుడు ఆ వాగ్దానాలను ఆయన మన కోసం చేయకున్నా మన కోసం వారికి చేశాడు. అలాగే దాని తర్వాత అనుసరించిన ప్రతి తరానికి, ఎందుకంటే ఆ కాలంలో దేవుడు స్త్రీ పురుషుల మధ్య ఎలా వర్క్ చేశాడో చూశాము. ఆయన ఎప్పటికీ అలానే చేస్తాడు మన కొరకు ఈనాడు వేరువేరు విధానాల్లో ఖచ్చితంగా. కనుక ఒకవైపున ఆయన దానికి సమానమైనదేదో చేస్తాడు. అయితే ఆ వాగ్దానాన్ని మనకు చేయలేదు, ఆయన వారికి చేశాడు. దేవుడు అవసరతలను, మన హృదయేచ్ఛలను ఎలా నెరవేరుస్తాడో చూశాము. వారి జీవితాల్లో ఆయన ఎలా వర్క్ చేశాడో చూడడం వలన, ఉదాహరణకు వచనాలలో అన్ని పాఠాలలోనికి బోధించవలసిన అత్యంతమైనది ఏమిటంటే దేవుడు యోసేపుతో డీల్ చేసినప్పటిది. యోసేపు జీవితం నుంచి మనం ఎన్ని పాఠాలు నేర్చుకున్నాం? యోసేపుకు ఆయన ఏం వాగ్దానం చేశాడు? ఆయన యోసేపుకు చేశాడు. యోసేపు జీవితంలో ఆయన ఏం చేశాడు అన్నది చదివినప్పుడు దాని నుంచి నాకు గొప్ప ఆశీర్వాదమును, గొప్ప ప్రోత్సాహమును పొందుతాను. ఆయన అతనికి వాగ్దానం చేశాడు. చూడండి, దీన్ని చూడండి. అయితే ఆయన మన కొరకు వాగ్దానాలను చేశాడు. మీకు అది అర్థమైందా? వారికి ఆయన వాగ్దానాలను చేశాడు. అయితే వారి నుంచి నేర్చుకోవడానికి అవి మనకు వాగ్దానాలే. చాలా ముఖ్యమైన రెండో విషయం ఏంటంటే, అది ఇదే ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి ఏదేమైనా దేవుడి నుంచి వాగ్దానాన్ని క్లెయిమ్ చేయడానికి ఎవరికీ హక్కు ఉంది? దేవుడి నుంచి వాగ్దానాన్ని అడిగే హక్కు అందరికీ ఉంటుందని మీరు అంటారా? అది ఏమిటి? ఇప్పుడు ఇప్పుడు మీరు జాగ్రత్తగా వింటున్నారు, అవునా? లేదు లేదు, నిజంగా వారికి ఉండదు. ఒక్క మినహాయింపుతో కేవలం విశ్వాసులే వాగ్దానాన్ని క్లెయిమ్ చేయగలరు. అవిశ్వాసి, రక్షణ పొందని వ్యక్తి, రక్షణ పొందాలనుకునేవాడు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేయగలడు. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. కనుక అందరికీ అన్వయించేలాగున దేవుడు వాగ్దానాలను చేశాడు. అవిశ్వాసి రక్షణ పొందడానికి వాగ్దానాన్ని క్లెయిమ్ చేయగలడు. ఆ తర్వాత వేరే వాటిని అడగగలరు. అయితే అవిశ్వాసి ఇలా ప్రార్థించలేడు, దేవా నాకది కావాలి, నాకు ఇది కావాలి, కనుక ప్లీజ్ నా అవసరతను తీర్చు. హక్కు లేదు, ఎందుకంటే దేవుని బిడ్డ కాదు, బయటవాడు, దేవుని కుటుంబంలోని వాడు కాదు. ఎవరైనా అనొచ్చు, కానీ ఆయనే కదా అందరినీ సృష్టించింది. అవును, అయితే దేవుని ఎదురు తిరిగినప్పుడు ఆయన కుమారుణ్ణి మీ రక్షకునిగా ఒప్పుకోవడానికి తిరస్కరిస్తారు. కుటుంబంలోని వారు కాదు, మీకు ఆ హక్కు లేదు. దేవుడు ఆయన బిడ్డలకు చేసిన వాగ్దానాల కొరకు ప్రార్థించే సదవకాశం మీకు లేదు.
అందువలన ఒక్కసారి ఎవరైనా యేసుక్రీస్తుని తమ వ్యక్తిగత రక్షకుడిగా నమ్మితే అప్పుడు వాళ్ళు దేవుని యొక్క కుటుంబంలోనికి వస్తారు. వాళ్లకు వాగ్దానములను క్లెయిమ్ చేసే హక్కు అప్పుడు ఉంటుంది. కనుక ఎవరైనా ఇలా అన్నప్పుడు ఎవరికి హక్కు ఉంది అని అలా చేయడానికి దేవుని బిడ్డలకు హక్కు ఉంది. కనుక మనం అంటాం, చూడండి, ఒక అవిశ్వాసి ఒక వాగ్దానాన్ని అడగవచ్చునా? ఎలా రక్షణ పొందాలని ఒక అవిశ్వాసి వేరే వాగ్దానాలను క్లెయిమ్ చేయవచ్చునా? లేదు. దేవుని అన్ని వాగ్దానాలను ఒక విశ్వాసి క్లెయిమ్ చేయవచ్చునా? వాళ్ళు నివసిస్తున్న కాలంలో ఫిట్ అయిన వారే. మనము సమయపు ఏ కాలంలో జీవిస్తున్నా సరే, జీవితపు ఏ కాలంలో నివసిస్తున్నా సరే, ఆయన బిడ్డలమైన మన కొరకు దేవుడు చేసిన ఆ వాగ్దానములు ఫిట్ అయిన వారే అడగగలరు. ఇప్పుడు మీరు కేవలం కీర్తనలనే తీసుకుని దేవుడు మీకు చేసిన వాగ్దానములను చదివితే కేవలం కీర్తనలు మాత్రమే ఎంతో ఓవర్వెల్మింగ్గా ఉంటుంది. మీరు కీర్తనలను సామెతలను కలిపి చూడండి. మీరు మీ దైనందిన జీవితాన్ని జీవించే సమయానికి వచ్చినప్పుడు అది ఒక సంపద. బహుశా చాలామంది విశ్వాసులకు బైబిల్లోని ఆ రెండు పుస్తకాలలో మనకు ఎంత సంపద ఉందన్నది గుర్తించరని అనుకుంటాను. తర్వాత అవును, అసలు దేవుడు మనకు ఏదైనా వాగ్దానం చేయాలని ఎందుకు ఆశించాలి? ఆయన మనల్ని ప్రేమిస్తున్నందున. ఆయన నిజంగా షరతులు లేకుండా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమను ఎలా కొలవాలన్న దాని గురించి ఆలోచించినప్పుడు మార్గమే లేదు. ఆయన, వినండి, ఆయన గైడెన్స్ని వాగ్దానం చేస్తాడు, డైరెక్షన్ వాగ్దానం చేస్తాడు, మన అవసరతలు తీరుస్తాడు, మనల్ని ఆయన కాపాడతాడని. అలా ఎన్నో ఎన్నో దేవుని వాగ్దానాలు ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ఆయన ఆ వాగ్దానాలలో ఆయన్ని స్వయంగా మనకు బయలుపరుచుతాడు. ఆయన అంటాడు, మిమ్మల్ని ఎన్నడూ విడువను, ఎడబాయను అని. ప్రపంచంలోని వేరెవరూ మీకు ఆ వాగ్దానాన్ని చేయలేరు ఖచ్చితంగా. ఆయన అంటాడు, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. కేవలం దేవునికే ప్రతి ఒక్కరి మీద దృష్టి ఉంటుంది. మనం అలా దేవుడు చేసిన అన్ని వాగ్దానాల గురించి ఆలోచిస్తూ వచనాలను చూస్తూ ఉండగలము. చాలామంది పేదరికంలో జీవిస్తూ ఉన్నారు. మీకది అర్థమైందా? ప్రామిస్ పావర్టీ అంటే వాగ్దానములు అక్కడ ఉన్నాయి, వాళ్ళు వాటిని క్లెయిమ్ చేయరు. వాగ్దానములు అక్కడ ఉంటాయి, కానీ వాళ్ళు వాటిని నమ్మరు. వాగ్దానం అక్కడ ఉంటుంది, వారికి అవసరత వస్తుంది, వాగ్దానం అక్కడ ఉంటుంది. దేవుణ్ణి వారు సందేహించి వాళ్ళు అనుకున్నట్లు విషయాలు ఎందుకు జరగవని ఫిర్యాదులు చేస్తారు. దేవుని యొక్క వాగ్దానాలను చూడండి. బైబిల్ నిండా ఉన్నాయవి. అవక్కడ ఆయన బిడ్డలుగా మీకు నాకు కూడా ఉన్నాయి. చూడండి, నేనేం చేయగలను అని మనం అన్నప్పుడు వాటికి అర్హుడిగా అవడానికి మనమేం చేయాలి అని ఒక్కటే అక్కర్లేదు. ఆయనతో సంబంధంలో మన అవసరతలను, మన కోరికలను తీర్చి ఈ అద్భుతమైన జీవితం జీవించగలిగేలా సాధ్యమయ్యేలా దేవుడు చేశాడు. ఆయన అంటాడు, వినండి, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుడు తప్ప అది వేరే ఎవ్వరూ వాగ్దానం చేయలేరు. నిజమేంటంటే మీరు వాగ్దానాల నుంచి వెళుతుండగా దేవుడు ఆ వాగ్దానములను ఇవ్వాలని ఆయన మీద ఆధారపడడం తప్ప మీరు నేను సాధ్యమయ్యేలా ఆ వాగ్దానాలు ఏంటన్నది చెప్పనూ లేము, చెయ్యనూ లేము.
ఇప్పుడు దేవుడు ఆయన వాగ్దానాలను తప్పడని మనకు గ్యారంటీ ఏంటి? ఏమిటంటే, వినండి, ఆయన నెరవేరుస్తానంటాడు కనుక. దేవుడు అబద్ధం చెప్పడని బైబిల్ చెప్తోంది. అబద్ధమాడడం ఆయన స్వభావానికి విరుద్ధమైనది కనుక అందువలన దేవుడు ఆయన స్వభావం వలన చెప్పడు, చెప్పలేడు. ఎందుకంటే ఆయన మారడు కనుక. దేవుడు పర్ఫెక్ట్ అయితే ఎప్పుడూ ఆయన పర్ఫెక్టే. ఆయన విశ్వాసపరుడైతే ఎప్పుడూ విశ్వాసపరుడే. శక్తిమంతుడైతే ఎప్పుడూ ఆయన శక్తిమంతుడే. పవిత్రుడైతే ఎప్పుడూ పవిత్రుడే. ఆయన మారడు. అందువలన దేవుని వాగ్దానాల విషయానికి వచ్చినప్పుడు తర్వాత ఆయన వాక్యంలో మనకు వాగ్దానం చేసిన విషయాలు నిశ్చయం అనుకోవచ్చునా? అవును, నిశ్చయంగా ఉండవచ్చును. అప్పుడు ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఇక్కడే మనం కొంచెం సమయాన్ని వెచ్చించాలి. నేను క్లెయిమ్ చేయడానికి ఒక బిబ్లికల్ ప్రామిస్ నాది ఎప్పుడు అవుతుంది? ఈ విషయానికి చెప్పాలంటే చాలా పాయింట్స్ ఉన్నాయి. వాటిని మీరు రాసుకోండి. ఎందుకంటే గుర్తుందా, నేను ఈ మాట ఇప్పటికే మూడుసార్లు చెప్పాను. వినండి, ఒక వాగ్దానాన్ని నమ్మి దానిని అన్వయించుకోకపోవడంలో ఏమాత్రం అర్థం లేదు. నేను మిమ్మల్ని ఓ ప్రశ్న అడుగుతాను. దేవుని వాగ్దానాలు ఎవరికి సొంతమైనవి? ఒకతను ఇలా అనడం నేను విన్నాను, నాకు అని. Thank you sir, అది చాలా మంచిది, అభినందిస్తున్నాను. దేవుని యొక్క వాగ్దానాలు దేవుని ప్రజలకు సొంతం కనుక మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, మీరు దేవుని బిడ్డేనా? ఆమెన్ చెప్పండి. అంటే దాని అర్థం దేవుని వాగ్దానాలు మీకు చెందినవి. ఆమెన్. మీరెంత ధనికులో గుర్తించారా? మీలో ఐదు మంది. అది చూడండి, మనం వాటిని తేలిగ్గా తీసుకుంటాము. ఏంటి మీరు వింటున్నారా? నా జీవితంలో ఒక పర్సనల్ అవసరతకు వాగ్దానము ఫిట్ అయినప్పుడు, వ్యక్తిగత అవసరత వాగ్దానమునకు ఫిట్ అయినప్పుడు దేవుడు తీరుస్తానని మాట ఇచ్చాడు, మార్గదర్శనం చేస్తానని వాగ్దానం చేశాడు. ఉదాహరణకు వెనక్కి వెళ్ళి కీర్తనల ముప్పై రెండు ఎనిమిదో వచనాన్ని చూడండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవాల్సిన మార్గంను నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు తప్ప దాన్ని వేరెవరు వాగ్దానం చేయలేరు. కనుక విషయం ఇక్కడుంది. నేనెప్పుడూ ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేయగలను? దేవుని వాక్యంలో నాకు ఒక వ్యక్తిగత అవసరత ఉన్నప్పుడు వాగ్దానం చేయబడినది. ఒకవేళ నాకు ఈ అవసరత కొరకు ఉపదేశము, గైడెన్స్ మరియు డైరెక్షన్ కావాలంటే నిర్ణయం తీసుకోవడానికి నాకు ఒక వాగ్దానం ఉంది. నాకు మార్గదర్శనం చేయమని దేవుని వాగ్దానాన్ని నా కొరకు క్లెయిమ్ చేసుకోవచ్చనా? అవును, ఎందుకంటే దేవుని వాక్యములో మనకు ఇవ్వబడిన ప్రత్యేకమైన వాగ్దానం అది. పర్సనల్ అవసరతను తీర్చడానికి ఆయన ఇచ్చిన ప్రత్యేకమైన వాగ్దానము. మనందరికీ ఆ పర్సనల్ అవసరతలు ఉంటాయి. ఇక ఉదాహరణకు ఎప్పుడైతే రెండవదిగా వచనపు సందర్భం దానిని అనుమతించినప్పుడు, అంటే మీరు బైబిల్ నుంచి ఏదో ఒక వచనాన్ని తీసుకుని ఇలా అనలేరు, నేను దీన్ని క్లెయిమ్ చేస్తాను అని. దాని యొక్క సందర్భం ఏంటి? మనం ఒకదాన్ని తీసుకుందాం. చెప్పాలంటే మొదటి యోహాను ఐదు వచనాలు పద్నాలుగు మరియు పదిహేను, వాటిని ఒకసారి చూద్దాం. మీరు బహుశా నేను తీసిన ఈ వచనాలు మీకు బాగా తెలిసిన వచనాలే, తీయడానికి ట్రై చేస్తున్నాను. పద్నాలుగో వచనంలో ఇలా అంటున్నాడు, ఆయనను బట్టి మనకు కలిగిన, ఇది దేవుని యొక్క వాగ్దానం, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును అనునదియే. మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనమాయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ఇది దాని సందర్భంలో దేవుని యొక్క ఒక వాగ్దానము. ఆ సందర్భం ఏమిటి? నేను ఆయన వద్దకు ఒక పిటిషన్తో వస్తాను కనుక దీని గురించి మార్గం చూపమని అడుగుతున్నాను, అది ఆయన చిత్తమైతే అని అతను అంటున్నాడు. మనం గాని అడిగితే ఆ విషయాలు ఆయన చిత్తానుసారముగా అడిగితే ఆయన ఆలకిస్తాడు. ఒకవేళ మన మనవి ఆలకిస్తాడని చూడండి, మనం గెస్ చేయనవసరం లేదు. మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. ముఖ్యమైనది ఒకటి ఉంది, ఆయన వాగ్దానము నెరవేర్చబడినప్పుడు ఆయనకు ఘనతనిస్తుంది. నాకు సరైనది కానిది ఏదైనా దేవుని గాని అడిగితే ముందుగా ఆయన దానిని చెయ్యడు. నేనేదైనా స్వార్థంగా అడుగుతున్నప్పుడు అది ఆయనకు ఘనతనివ్వదు. చూడండి, నేను దాన్ని క్లెయిమ్ చేయలేను కనుక అది అది గాని దేవుణ్ణి ఘనపరిచేది ఏదైనా అయితే ఆ పిటిషన్కి ఆయన జవాబిస్తాడని నమ్మడానికి హక్కు ఉంటుంది. ఆయన ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. ఇంకా వినండి, అది గాని నా జీవితం కొరకు వెంటనే ఒకేలాంటి ఆయన చిత్తమైతే అది ఆ షరతులలో ఒకటి. మీ జీవితానికి అది ఆయన చిత్తం కానిదేదైనా ఆయన అడిగితే ఆయన ఇవ్వని దేనినో మీరు అడుగుతున్నట్లే అవుతుంది ఖచ్చితంగా. అవును, ఖచ్చితంగా అలాగే అవుతుంది. దీన్ని చూడండి, మీరు గాని దాని చుట్టూనే తిరుగుతూ పరిస్థితులను మ్యానిపులేట్ చేసి బహుశా సరైనవి కానివి గాని చేస్తే, లేదా లీగల్ కానివి, లేదా అదేదైనా సరే మీ బోనుని మీరే నిర్మించుకున్నారని గుర్తించడానికే అన్నది తెలుసుకోండి. మీరు డివైస్ చేసిన మీ సొంత విషయాన్ని మీరు తాగుతున్నారు. అయితే మీరు నేను దేవుని చిత్తంలో నడుస్తుంటే మనకు దేవుని వాగ్దానాలను క్లెయిమ్ చేసే హక్కు ఉంటుంది. ఎందుకంటే మనము ఆయన చిత్తము కానిదేదో కోరుకోము కనుక. బహుశా మీలో చాలామంది దాన్ని ట్రై చేసేంత వయసున్నవారు అనుకుంటాను. అది పని చేయదని ముందే తెలుసుకుని ఉంటారు. ఆయన పట్ల విధేయతే అది పనిచేసేలా చేస్తుంది. కనుక నేను గాని నా జీవితం కొరకు ఆయన చిత్తముతో సరిపోయేది ఏదైనా అడుగుతుంటే, ఉదాహరణకు మనం అనుకున్న వాటి అన్నిటి కోసం అందరం ప్రార్థించి ఉంటాం. ఓ దేవా, తెలుసా, నాకు అంతకంటే బాగా తెలుసు. లేదా దానికోసం మీరు ప్రార్థించిన తర్వాత ఓ రెండు వారాలకు దేవుడు చూపిస్తాడు, అది నా చిత్తం కాదు. అప్పుడు తర్వాత ప్రశ్న ఏంటంటే, దేవా నీ చిత్తం ఏంటి? ఆయన మీకు చూపిస్తాడా? వేరుగా చెప్పాలంటే ఆయనకు విధేయత చూపడానికి మీరు మార్గం కోసం చూస్తున్నారు, అవునా? అందువలన ఒక దేవుని బిడ్డ పిటిషన్కి ఆయన జవాబు ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. చూడండి, ఆయన వాగ్దానమిచ్చే దేవుడు. ఆ తర్వాత అవును, నేను దేవుని చిత్తంలో నడుస్తూ ఉంటే ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేసే హక్కు నాకు ఉంటుంది. దీన్ని చూడండి, మీరు దేవుని చిత్తానికి విధేయతగా నడుస్తున్నప్పుడు మీకు హక్కు ఉంటుంది. మీ జీవితంలో దేవుని వాగ్దానాలను క్లెయిమ్ చేసుకునే సదవకాశం మీకు ఉంటుంది. ఎందుకంటే మీరు గాని ఆయన చిత్తంలో నడుస్తుంటే ఆయన చిత్తము కానిదేదో మీరు కోరుకోరు కనుక. దీని గురించి ఆలోచించండి. దేవుని చిత్తము నుంచి బయటకు వెళ్ళడం అంటే ఎంత బుద్ధిహీనతో. ఎందుకంటే మీరు చేసేది ఇదే. దీన్ని చూడండి, ఇక్కడ దేవుడు మీ పిటిషన్కి జవాబు ఇవ్వడానికి కిందికి వస్తున్నాడు. మీరు ఆయన చిత్తం నుంచి బయటకు వెళ్ళినప్పుడు జరిగేది ఇదే. దేవుడు సిద్ధమే, కానీ మీరు దాన్ని పొందే స్థితిలో లేరు. లేదా దానిని ఈ విధంగానూ చెప్పగలను, మీరు ఇలా అన్నప్పుడు, దేవా ఇదిగో నాకు ఇది కావాలి, ఆయన చిత్తం కానిదేదో ఆయన మీకు ఇవ్వలేడు. నేను మళ్ళీ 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 చెప్తాను, దేవుని చిత్తం అంటే దేవుని ప్లాన్. అయితే ప్రత్యేకమైన ఈ పరిస్థితిలో వినండి, మీ జీవితంలో దేవునికి ఆసక్తి లేని ఒక పరిస్థితి కూడా ఉండదు. ఒక్కటంటే ఒక్కటి కూడా. ఆయనకు ఆసక్తి లేని ఒక్క అవసరత కూడా లేదు. మీ జీవితానికి ఏర్పరచలేనిదంటూ ఆయన వద్ద ఏమీ లేదు. మనమే నిర్ణయించుకోవాలి, నేను ఆయన విధానంలో ఆయన సమయంలో చేయడానికి సిద్ధంగా ఉన్నానా అని. ఒకవేళ ఉంటే ఆయన ఫెయిల్ అవ్వలేని వాగ్దానాన్ని దేవుడు చేశాడు, ఖచ్చితంగా నెరవేర్చకుండా ఉండడాయన. నాకు హక్కు ఎప్పుడుంటుంది? దాన్ని క్లెయిమ్ చేయడానికి నాకు హక్కు ఎప్పుడు ఉంటుందంటే నాలోని దేవుని ఆత్మ దానిని నిశ్చయించుతుంది. దీన్ని చూడండి, ప్రతి ఒక్క విశ్వాసి లోపల పరిశుద్ధాత్మ నివసిస్తాడు. ఆయన ఆయన బాధ్యత ముందుగా మనము తప్పిపోయిన వారమని మనకు గుర్తు చేయడమే. రక్షణ దేని గురించి అన్నది మనం అర్థం చేసుకోవడానికి సహాయం చేయడం ఆయన బాధ్యత. దేవుడు ఎవరన్నది మనం అర్థం చేసుకోవడానికి సహాయం చేయడం ఆయన బాధ్యత. దేవుడు మన కోసం దేనిని ఎంచుకున్నాడో దానిని జీవించగలిగేలా చేయడం ఆయన బాధ్యత. ఆయనకెన్నో బాధ్యతలు ఉన్నాయి. వినండి, ఆయన బాధ్యతల్లో ఒకటి ఏం చెయ్యడం? సత్యాన్ని బయలుపరచడం, మనకు సత్యాన్ని చూపించడం. అప్పుడేం జరుగుతుందంటే ఇదే. అక్కడ మీరు నేను దేని గురించైనా దేవుని మనస్సును గురించి వెతుకుతుంటే మనకు తెలుసు ఆయన ఏం చెప్పాడో అదే మనం చేయాలి. అప్పుడేమవుతుంది? మన ఆత్మ, ఉదాహరణకు నేను దాన్ని ఈ వెలుగులో ఆలోచిస్తాను. నేను దేవుణ్ణి దేని గురించైనా అడుగుతుంటే ఆయన చిత్తము గాని నాకు లేదనుకుంటే నాకది ఒకలా స్థావరమైనది. దాని గురించి అసలు ఏ మంచి ఉండనే ఉండదు ఉండదు నిజంగా ఏ మంచి ఉండదు. నా ఆత్మలో నాకు తెలుసు నేనెప్పుడు స్టాటిక్గా అవుతున్నాను అన్నది. నిజమేంటంటే మీరు అవుతారు. ఆమెన్. వేరుగా చెప్పాలంటే మీలో ఉన్న దేవుని ఆత్మ మీకు ఆ నిశ్చలమైన అర్థాన్నిస్తాడు. మీకు తెలుస్తుంది, ఆయన మీకు సహాయం చేస్తాడు తెలుసుకునేలా తండ్రి చిత్తము ఇదేనని. నేను అదే చెప్తాను, వినండి. అందుకనే మీరు నేను విన్నపములు చేసి ధైర్యంగా వెళ్ళిపోగలము.
ఇక చివరిగా ఒక విషయం చెప్తాను. పరిశుద్ధాత్మ అలా చేయడమే కాదు, కానీ ఆయన మనకు శాంతిని కలుగజేస్తాడు. నాకు తెలుసు నేను ఈ విన్నపం మీద ఉండే హక్కు నాకుందని. నేను అడిగే దాని గురించి నా మనసులో శాంతి ఉన్నప్పుడు అది సరైంది కాదా అన్న విషయం నాకెలా తెలుస్తుంది? చూడండి, అది ఏర్పరిచే దేవుని యొక్క మాటనా? దేవుని వాక్యము అనుమతించేది అదేనా? అది ఫిట్ అవుతుందా? ఇక దీన్ని చూడండి, దేవుని బిడ్డగా మీరు ఎవరన్న దానికి అది ఫిట్ అవుతుందా? ఇప్పుడు ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తున్నప్పుడు మన నుంచి ఏం ఆశించుతాడు? దేవుడు ఇవన్నీ చేయాలని మనం ఆశిస్తాం. చాలా క్లుప్తమైన మూడు జవాబులు ఉన్నాయి. దీన్ని గమనించండి. దేవుడి నుంచి ఒక వాగ్దానాన్ని క్లెయిమ్ చేస్తున్నప్పుడు దానికి ఒక వచనం ఉందన్నది స్పష్టమవుతుంది. నాకు మూడు బాధ్యతలు ఉన్నాయి. నెంబర్ వన్, విధేయత. నెంబర్ వన్. రెండవది విశ్వాసము, అంటే ఆయనలో నేను నమ్మాలి. ఇక మూడవది సహనము, నేను ఆయన కొరకు నిరీక్షించాలి. మీకు తెలుసు ఆయన వాగ్దానము చేసినది చేస్తాడని, ఆయన తప్పకుండా చేస్తాడని నమ్మాలి. దానికోసం నిరీక్షించే సహనం ఉండాలి. ఎక్కువగా ప్రజలు ఇలా ప్రార్థిస్తారు. వాళ్ళు దేవుని చిత్తంలో ప్రార్థిస్తారు. వాళ్ళు సరైన విషయాన్ని ప్రార్థిస్తారు. దేవుడు వాళ్ళ ప్రార్థనలను వింటాడు. తర్వాత ఘోరమైన తప్పుని చేస్తారు. అది నాకు ఇప్పుడే కావాలి, లేదా వచ్చే వారంలోగా నాకు అది కావాలి. చూడండి, దీన్ని గమనించండి. సమయాన్ని సృష్టించిన వాని అధికారంలో సమయం ఉంది. సమయాన్ని సృష్టించిన వాడు ఆయన చిత్తాన్ని మీ జీవితం కొరకు ప్లాన్ని, సంకల్పాన్ని సృష్టించాడు. దేవునికి భవిష్యత్తు, గతం, వర్తమానం అన్నీ తెలుసు. అలాగే మధ్యలోనిదంతా కూడా. ఇది మీ జీవితంలో కరెక్ట్గా ఎప్పుడు జరగాలో ఆయనకు తెలుసు. అలాగే కరెక్ట్గా అది ఎలా జరుగుతుందో కూడా తెలుసు. ఇంకా వినండి, ఎక్కువగా మనల్ని సమయంతో పరీక్షిస్తాడు, మనం ఆయన్ని నమ్మడానికి. దేన్ని చూడండి, నేను ఆయన కంటే ముందు అడుగు వేస్తే చెప్తుంది నేను నమ్మడం లేదు అని. ఓ అవును, నిన్ను నమ్ముతున్నాను. లేదు లేదు, ఆయన్ని నమ్మితే నా సమయం కంటే ఆయన సమయాన్ని ఎక్కువగా నమ్ముతాను. ఎందుకంటే ఆయన సమయం ప్రతీదీ సర్వోన్నతుడైన దేవుడు పర్ఫెక్ట్ అన్నదే. చాలామంది దేవుని ఆశీర్వాదాల కొరకు వరుసలో నిలుస్తారు. తర్వాత ఏం చేస్తారు? దేవుని సమయానికి బదులుగా వాళ్లకు ఇప్పుడే కావాలంటారు. అదేం చేస్తుంది? అది పూర్తి ఇష్యూని పాడు చేస్తుంది. నేను మీకు ఈ విషయం చెప్తానంతే. మీరు ఎంతగా ఆశీర్వదించబడ్డారో గుర్తించారా? అంటే గుర్తించారా ఏమనంటే, ఈ గ్రంథం అరవై ఆరు పుస్తకాలు కలిసి దేవుని వాక్యముగా ఉన్నాయి. ఈ పేజీలన్నీ కూడా మరియు ఈ వాగ్దానములు ఒకదాని తర్వాత మరొకటి దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి చెందుతాయని. అసలు మీరు ఎందుకని ఎందుకని దీనికి బదులుగా వేరే ఏదైనా ఎందుకు కోరుకోవాలనుకుంటారు?
ఇదొక కంపస్ కంటే మంచిది, ఆత్మికంగా లేదా వేరే ఏ విధంగా అయినా. ఇది మరొక కౌన్సిలర్ కంటే మంచిది. ఇలా మీకు ఎవరూ కౌన్సిల్ చేయలేరు. దేవుని వాక్యంలా మీ అవసరతను వేరే ఎవరూ తీర్చలేరు. మిమ్మల్ని ప్రేమించే ఈ అద్భుతమైన దేవుడు, ఆయన వద్ద మీ కొరకు బెస్ట్ ప్లాన్ ఉంది. ఒక అధికారం పరిపూర్ణుడైన దేవుడు మిమ్మలను షరతులు లేకుండా ప్రేమించే దేవుడు కల్పించినది. అది మీ కొరకు ఆయన ప్లాన్. ఆయన అంటాడు, మీరు నాకు విధేయత చూపి నమ్మి నాతో సహనంగా ఉంటే నేను ఇవ్వగలిగిన ఉత్తమమైనది మీకు ఇస్తాను అని ఖచ్చితంగా అంటాడు. ఉత్తమమైనది మీకు ఇస్తాను అని. తండ్రి, మాతో నీ సహనానికై ఎంతో కృతజ్ఞతలు తండ్రి. మేము తెలుసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది. మాతో సహనంగా ఉన్నందుకు thank you. ఈరోజు ఈ సందేశాన్ని విన్నవారి కోసం ప్రార్థిస్తున్నాను. వాళ్ళు కష్టాలు, శ్రమలు, నష్టాలు, అవసరతలో ఉన్నారు. ఎక్కడ తిరగాలో తెలియదు. నువ్వు నిజంగా వారిని ప్రేమిస్తున్నావని ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు వారి హృదయాలకు ప్రోత్సాహాన్నిమ్మని ప్రార్థిస్తున్నాను. అవును, వారిని ప్రేమిస్తున్నావు. అవును, వారి అవసరత నీకు తెలుసు. అవును, ఆ అవసరత తీర్చడానికి సిద్ధంగా ఉన్నావు. అవును, నీ సమయంలో, నీ విధానంలో. తండ్రి, మాకు ఎటువంటి సంపద ఉందో అది తాజాగా ప్రతి ఒక్కరూ తెలుసుకునేలా పరిశుద్ధాత్మ చెయ్యాలని ప్రార్థిస్తున్నాను. అలాగే అన్ని విధాలా మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నామన్నది యేసు నామములో, ఆమేన్. చూడండి, మీరు గాని ఎన్నడూ యేసుని రక్షకునిగా నమ్మకుంటే ఏం చేస్తున్నారో గుర్తించారా? మీరు ఈ క్రేజీ అయినా కలగాపులగమైన లోకంలో అత్యంత గొప్ప పొందగలిగిన సహాయకుడు లేకుంటే జీవించడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు చేయగల తెలివైన పని ప్రభువైన యేసుక్రీస్తుని మీ పాపాలను క్షమించమని అడిగి మీ పాపాన్ని ఒప్పుకుంటున్నానని ఆయనకు చెప్పడమే. మీరు ఆయనకు వ్యతిరేకంగా అయ్యారు. కల్వరి మీద ఆయన రక్తాన్ని చిందించినప్పుడు శిలువ మీద ఆయన చేసిన దాని ఆధారంతో ఆయన క్షమించమని అడగండి. మిమ్మల్ని క్షమించమని అడగండి. ఎందుకంటే చేస్తానని వాగ్దానం చేశాడు. మీరు దానికి అర్హులైనందున కాదు. మీ జీవితాన్ని ఆయనకు అర్పించండి. మీ జీవితంపై అధికారాన్ని ఆయనకివ్వండి. మీ జీవితానికి మార్గాన్నిచ్చి మార్గదర్శనం చేయమనండి. ఒకసారి సడన్గా ప్రతిదీ మారిపోతుంది. మీ కొరకు నా ప్రార్థన ఇదే.
నేటి ప్రోగ్రాం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇన్టచ్ డాట్ ఓఆర్జీలో మమ్మల్ని కలుసుకోండి. ఇన్ టచ్ ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ యేసుక్రీస్తుతో బలమైన సంబంధంలోకి నడపడం, స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరచడం. In touch with doctor Stanley ప్రోగ్రాంను ఇన్ టచ్ మినిస్ట్రీస్ సమర్పిస్తున్నారు. ఈ ప్రోగ్రాం చేయడం దేవుని కృపతోనూ మీ ప్రార్థనలు కానుకలతోనూ సాధ్యమైంది.